Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చూచినట్లయితే, సియోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఎంత చక్కని మాటలు మనకి తెలియచేయబడుతూ ఉన్నాయి. అంటే మనకున్న ఆ నిరీక్షణ దేవుని యొక్క అచంచలమైన కృప యొక్క సందేశాన్ని తెలియచేస్తూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలు పాపము మరియు తిరుగుబాటు వారు చేస్తూ ఉన్నప్పటికీ ప్రభువు కరుణ చూపించడానికి ఓపికతో వేచి ఉన్నాడని, మళ్ళా దేవుని మీద వారి నమ్మకం ఉంచి తన సమయాన్ని వేచి ఉంటారని, దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటారని ఈ విషయం మనకి ఆ విధంగా అర్థమవుతూ ఉంది. అంటే దేవుడు వేచి ఉన్నాడు వాళ్ళ కొరకు. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నిసార్లు తప్పు చేసినా గద్దిస్తూ వారి కొరకు దీర్ఘశాంతముతో ఆయన వేచి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడైన దేవుడు, ఆయన కోసం ఎప్పుడూ కూడా వేచి ఉన్న దేవుడు. సియోనులో యెరూషలేములోనే నివసించే ప్రజలను మరల వారిని పునరుద్ధరించడానికి, అంతేకాకుండా దేవుడు వారి కొరకు చేసిన ఆ వాగ్దానాలన్నీ కూడా వారి జీవితాల్లో నెరవేర్చబడడానికి దేవుడు వారి కొరకు ఓపికతో కనిపెడుతూ వచ్చి ఉన్నాడు. సో అక్కడ ఆమె చెప్తున్న మాట, నీవిక ఏమాత్రము కూడా కన్నీళ్లు విడవవు. అంటే ఇంతవరకు ఏ ఏ పరిస్థితులలో, ఎటువంటి సందర్భాలలో, ఎటువంటి కష్టాలు దుఃఖాలలో మీరు కన్నీరు కారుస్తూ ఉన్నారో, సో ఇక ఆ కన్నీరు ఉండదు. ఎందుకంటే ఆయన నిన్ను కరుణిస్తూ ఉన్నారు కాబట్టి. అంతేకాదు, నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణిస్తూ ఉన్నారు. ఆయన నీ మొర్ర వింటూ ఉన్నారు, ఆయన నిన్ను కరుణిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆయన నీ మాటలు వినగానే నీకు ఉత్తరాన్ని ఇస్తూ ఉన్నారు, నీకు జవాబునిస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, కానీ జవాబు రావట్లేదేంటి అనుకుని చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం. కానీ మనము సంపూర్తిగా దేవుని వైపు తిరగాలని దేవుడు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. సో మనం ఏ కష్టంలో ఉన్నామో, ఏ విషయాలలో మనం కన్నీరు కారుస్తూ ఉన్నామో, ఒకవేళ కుటుంబం గురించో, లేదంటే సమస్యల గురించో, లేదంటే ఆర్థిక సమస్యలో, బలహీనతలో, ఎటువంటి పరిస్థితి అయినా సరే ఏ విషయంలో కన్నీరు కారుస్తూ ఉన్నారో ఆ విషయంలో ప్రభు చెప్తున్న మాట, నీవక ఏమాత్రము కూడా కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణిస్తూ ఉన్నారు. నిశ్చయముగా, చాలా ఖచ్చితంగా ప్రభు చెప్తున్న మాట, ఆయన నిన్ను కరుణిస్తూ ఉన్నారు. ఆయన నీ ప్రార్థన వింటూ ఉన్నారు. మీ ప్రార్థనకు ఆయన జవాబునిస్తూ ఉన్నారు. అంత చక్కని మాటలండి. దేవుడు ఏ పరిస్థితిలో మనం కష్టములో దుఃఖములో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో మనం ఒకవేళ ఆదరణ మనకు అవసరమై ఉన్నదో ఆ పరిస్థితులన్నిటిలో ప్రభు సెలవిస్తున్న మాట, నిన్ను కరుణించువాడని నేనే. నీవిక కన్నీళ్లు కార్చకుండా నీ పక్షముగా నేనున్నాను. కన్నీరు వచ్చే పరిస్థితి ఇక నీకు రానియను. నీ మాట వినగానే నేను నీకు జవాబునిస్తాను. ఎంత చక్కని మాటలు కదా. ఈరోజున ప్రభువు స్పష్టంగా మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మీరున్న పరిస్థితిలో ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. మీ కన్నీటిని చూచాడు ఆయన. మీ ఒకవేళ బాహ్యంగా మీరు కన్నీరు కార్చకపోవచ్చు, కానీ గుండె లోతులలో మీరు ఎంత వేదన పడుతూ ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా ప్రభు చూచాడు. ప్రభు మిమ్మల్ని కరుణిస్తూ ఉన్నాడు. ప్రభు మీ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నారు. ప్రభు మీకు జవాబును ఇచ్చి ఉన్నారు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, నిశ్చయముగా నీ కృప ఎంతో గొప్పది ప్రభువా. మీరు మా ప్రార్థన ఆలకిస్తూ ఉన్నారు. మమ్మల్ని నిశ్చయముగా మమ్మల్ని కనికరిస్తూ ఉన్నారు, కరుణిస్తూ ఉన్నారు. మా కన్నీటిని మీరు చూచారు. ఇక కన్నీరు కార్చకుండా మీ కృపను మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మా ప్రార్థనలు మీరు ఆలకిస్తూ ఉన్నారు. ప్రార్థనలకు వెంటనే జవాబునిస్తూ ఉన్నారు. ఎంతకు మించిన నీ కృప, నీ కరుణ నాయన ఇంకేం కావాలయ్యా. ఎంత చక్కని ప్రేమ కలిగిన దేవుడు నాయన, ప్ర పరిస్థితులను మార్చుచున్న దేవుడుగా మీరున్నారు తండ్రి, నీకే స్తోత్రం. ఇక మాకు కన్నీరు లేదు అంటే మా కళ్ళల్లో ప్రభు ఆనంద బాష్పాలే ఉన్నాయి. మా మా ముఖములో చిరునవ్వే ఉంది.
దేవా, అట్టి విధంగా మీ కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఈరోజు ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో వారికి మీ కృపనిచ్చి ఉన్నారు. వారి పక్షంగా మీరు వారికి తోడై ఉన్నారు. నీ ప్రశస్త హస్తములో వారిని మీరు చెక్కుకుని ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఏసు నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప నిత్యము మీకు తోడైయుండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.